తిరుపతిలో పెద్ద ఎత్తున దొంగ ఓట్ల ఇష్యూ నడుస్తోంది. గత ఎన్నికలలో అక్రమాలకు పాల్పడిన అన్నమయ్య కలెక్టర్ గిరీష్పై ఎన్నికల సంఘం కన్నెర చేసి వేటు వేసింది. ఈ నేపథ్యంలో ఆ ఒక్క అధికారిపైనే కాకుండా సహకరించిన మిగిలిన అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఇక అక్రమాలు జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించిన తుది జాబితాను కూడా వాయిదా వేయాలని అంటున్నాయి రాజకీయ పార్టీలు. ఇక ఈ నేపథ్యంలో తిరుపతి జనసేన నేతలతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
గతంలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో 30,000 వరకు ఓట్లు దొంగ ఓట్లు పోలాయని చెప్పేసి కూడా అవన్నీ కూడా బీజేపీ పార్టీ కొంతమంది నేతలు కంప్లీట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఒక ఐఏఎస్ అధికారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సంచలనం రేపుతున్న ఈ దొంగ ఓట్ల ప్రక్రియ కోసం మనతో పాటు ప్రస్తుతం జనసేన నాయకులు kiran royal ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. అలా చెప్పడం, ఇప్పటికే దొంగ ఓట్ల ప్రక్రియ తిరుపతిలో కలకలం రేపుతున్న విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో కావచ్చు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో కావచ్చు, 30,000 వరకు ఓట్లు కూడా దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. ఒక ఐఏఎస్ అధికారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని ఎలా ముందుకు పోవాలనుకుంటున్నారు? గత ఎలక్షన్ కూడా దగ్గర పడుతున్నాయి, ఇది ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
భారతదేశంలోనే చరిత్రాత్మక తిరుపతిలో దొంగ ఓటు కూడా చరిత్ర నిలిచిపోయింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ కానివ్వండి, ఎంపీ ఎలక్షన్ కానివ్వండి, ఇప్పుడు ఎలక్షన్ కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ అవాకయ్యారు, ఇన్ని ఓట్లు ఎలా వచ్చారా బాబు అనేసి. దానికి సంబంధించి ఒక అధికారిని, ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేశారు. అధికారితో పాటు ఇంకా చాలామంది సస్పెండ్ చేయాలి. అధికారి పాత్ర ఒకటి ఇందులో లేరు, చాలామంది ఉన్నారు, సస్పెండ్ చేయాలి. అలాగే ముందు ముందు ఇలాంటి జరగకుండా ఉండాలంటే మేము ఒకటే కోరుతున్నాం, తుది జాబితా 4 రోజులు రాబోతోంది, ఆ జాబితాని వాయిదా వేయండి. మరి ఒకసారి క్లియర్గా చూడండి, మళ్ళీ ఒకసారి తిరగండి, తిరిగి కరెక్ట్గా ఎంక్వైరీ చేసి జాబితా ఇవ్వండి. ఎందుకంటే ప్రతి ఓటు ఇంపార్టెంటే. 30,000 ఓట్లు పైగా ఉందని చెప్పి ఎలక్షన్ కమిషనర్ గారే చెప్పినప్పుడు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సీరియస్గా తిరుపతి తుది జాబితాను వాయిదా వేయాల్సింది మేము కోరుతున్నాం.
రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఈ అధికారులు కూడా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది ఆరోపణ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా అధికారులు కానీ ధైర్యం ఏమైనా వస్తుంది, రాదు కదా. వాళ్ళు ఏం తెలుసు, రాజకీయ నాయకులు ఒత్తిళ్ళే, స్థానిక మంత్రులు ఎమ్మెల్యేలు బెదిరించి భయపెట్టి చేయించుకున్నారు. ఇప్పుడు వాళ్ళకేం హ్యాపీగా ఇంట్లో ఉంటారు. ఇప్పుడు జైలుకు పోయేదో, కేసులు పెట్టుకుని ఉద్యోగాలు పోయేదో, పరువు పోయేది మీకు కదా. కాబట్టి అధికారులు నీతి నిజాయితీగా, మీరు నిజాయితీగా ఎలక్షన్ చేయండి. ఎలక్షన్ కాదు, ఏ వృత్తిలో ఉన్నా మీకు ఇచ్చిన ఒక బాధ్యతని, ఆ బాధ్యతని సక్రమంగా చేయండి. అంతేగాని మీరు దాన్ని ఏదో ఒత్తిళ్లకు సంబంధించి చేస్తే మాత్రం ఇలానే పరిస్థితి ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఎలా అయితే ఐఏఎస్లు జైలుకు పోయారో, ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి దిగితేనే వరుస పెట్టి ఐఏఎస్లు జైలుకు పోతారు. అది తెలుసుకొని ఇంకన్నా ఈ 3 నెలలన్నా కరెక్ట్గా పనిచేయాల్సింది కోరుతున్నాం.
మరి కొంతమంది జనసేన నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలా చెప్పడం, ఇప్పటికే మీరు చూస్తున్నట్టయితే అధికారులు ఇప్పటికే సస్పెండ్ అయిన పరిస్థితి ఉంది. ఇంకా దీని కింద ఏ అధికారులు ఉండొచ్చు అనేసి మీరు అనుకుంటున్నారు? దానికి మీ రాబోయే రోజుల్లో మీరు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు? ఈ దొంగ ఓట్లు ప్రక్రియ పూర్తి స్థాయిలో తిరుపతిలో ఆపాలంటే?
మేము ఇదివరకు కూడా మా అధ్యక్షుల వారికి ఈ దొంగ ఓట్ల పైన ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. నివేదిక ఇచ్చినప్పటికి కూడా ఈ యొక్క ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదు. ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఎవరెవరు ఉన్నారో వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి. ప్రస్తుతం ఇప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడు అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు, వారిని కూడా సస్పెండ్ చేయాలి. తిరుపతిలో ఇప్పుడు 30,000 పైగా దొంగ ఓట్లన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్ ద్వారానే దొంగ ఓట్లు ఎక్కించడం జరిగింది. దీనిపైన కూడా మేము ఎన్నికల కమిషనర్ గారిని కలుస్తాం. వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి, వారిని కూడా సస్పెండ్ చేయాలి. ఇంకొకసారి దొంగ ఓటు నమోదు చేయాలంటేనే రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులకి భయం వచ్చే విధంగా జనసేన పార్టీ ఎన్నికల కమిషన్ కలిసి దీనిపైన భారీ ఎత్తున పోరాటం కూడా చేస్తాం. ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం. వీళ్ళకి ఎన్ని పోరాటాలు చేసి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఇన్ని రోజులు వీళ్ళ ఆటలు సాగాయి. కానీ ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేసిన వెంటనే ప్రతి ఒక్క అధికారులకి గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంది. ఇదే విధంగా తిరుపతిలో ఎక్కించేటువంటి 30,000 పైగా ఉన్న ఓట్లన్నీ కూడా 24వ తారీఖు వచ్చే ఆ రిజల్ట్ని మేము పూర్తిగా దాన్ని ఆపి ఇప్పుడున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని బదిలీ చేసిన తర్వాత మళ్ళీ విచారణ చేసి మళ్ళీ న్యూ ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని, వీసీ గారిని మేము కోరుతాం.
ఇది మొత్తం మీద తిరుపతిలో ఏదైతే సంచలనం రేపుతుందో దొంగ ఓట్లకు సంబంధించి, అయితే ఇప్పటికే అధికారుల్లో గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉంటుంది. ప్రతి ఒక్క అధికారి కూడా దీన్ని క్షుణ్ణంగా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాగిన్ ద్వారానే ఈ 30,000 దొంగ ఓట్లు కూడా నమోదయ్యాయి. కాబట్టి అందులో భాగంగానే ఎన్నికల కమిషనర్ సీరియస్ తీసుకొని అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో అందరూ అధికారులందరూ కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే దీని అందరూ చూసుకోవాల్సింది, మేము దీని గురించి ఎంత దూరమైనా పోరాడతామని చెప్పేసి ప్రతి ఒక్క రాజకీయ నాయక పార్టీ చెప్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడిన జనసేన పార్టీ kiran royal కూడా అదే చెప్తున్నారు. ఏదైతే ఈ దొంగ ఓట్ల ప్రక్రియ ఏదైతే జరిగిందో దీన్ని పూర్తి స్థాయిలో నిలుపుదల చేసేంత వరకు మేము పోరాటం సాగిస్తామని చెప్పే పరిస్థితి.